నాతో పాటు ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేయి. My point of వ్యూలో నీకు ramayapatnam port చూపిస్తాను. ఇప్పటి వరకు ఈ పోర్టు గురించి ఎవరు చెప్పని విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఒక్క వీడియోతో నీకు ఈ పోర్టు గురించిన పూర్తి సమాచారం తెలిసిపోతుంది. పోర్టు లోపలికి ఎంటర్ అవ్వడానికి మెయిన్ దారి ఇదే. జాతీయ రహదారి నుండి 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. పోర్టు లోపలికి ఎవరిని అనుమతించటం లేదు. వీడియో కోసమని రిక్వెస్ట్ చేస్తే పంపించారు. ఇలా నేరుగా వెళ్ళి కుడివైపు తిరిగితే బెర్తుల నిర్మాణం జరిగే దగ్గరికి వెళ్ళవచ్చు. అలా కాకుండా పోర్టు నిర్మాణంలో ముఖ్య భూమిక పోషించే వాటిల్లో ఒకటైనటువంటి నార్త్ బ్రేక్ వాటర్ దగ్గరికి వెళ్ళి వాటిని చూసి వాటి గురించి తెలుసుకొని మళ్ళా తిరిగి బెర్తుల నిర్మాణం జరిగే దగ్గరికి వెళ్దాం. ఇక్కడ కనిపిస్తున్న వైట్ కలర్లో ఉన్న రాళ్ళను గుర్తుపెట్టుకో, వీటి గురించి మళ్ళా వివరంగా చెప్తాను. ఇప్పుడు మనం వెళ్తున్నది నార్త్ బ్రేక్ వాటర్ వాల్ మీద. పోర్టు నిర్మాణంలో ముఖ్య పాత్ర పోషించేవి ఈ వాల్లే. ఎడమ వైపున అలల తాకిడి చూడవచ్చు, కుడివైపున అలలు లేకుండా ఉండడం గమనించవచ్చు. ఇలా అలలు రాకుండా నీరు నిశ్చలంగా ఉండడానికి ఈ బ్రేక్ వాటర్ వాల్ పనిచేస్తుంది. ప్రస్తుతానికి పనులు నిలిపివేసి ఉన్నారు, అందుకే పోర్టు లోపలికి వెళ్ళడానికి అనుమతించారనుకుంటున్నాను. కొంచెం తక్కువ బరువున్న రాళ్లను ఇక్కడ నీళ్ళలో డంపింగ్ చేయడానికి ఈ షిప్ను వాడుతారు. అదిగో అక్కడ కనిపిస్తున్న మిషను సముద్రం అడుగు భాగాన ఉన్న ఇసుకను తవ్వి బయటికి అంటే ఒడ్డుకు పెద్ద పెద్ద పైపుల ద్వారా ఇసుకను పంపించడానికి ఆ మిషన్ను వాడుతారు. ఆ పక్కనే ఉన్న భారీ షిప్పు పెద్ద పెద్ద గ్రానైట్ రాళ్లను సముద్రం మధ్య లోపలికి తీసుకెళ్లి డంపింగ్ చేయడానికి వాడుతారు.
ఇక్కడ ఈ గ్రానైట్ రాళ్ల మీద ఆ సముద్రం లోపల నుండి తీసిన ఇసుకను ఇక్కడ సమాంతరంగా పోశారు. ఇలా పోయడానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, ఇక్కడ పనులు జరిగే సమయంలో టిప్పర్లు, క్రేన్లు, క్రొక్లైన్లు అలా రాళ్లను తీసుకుని ముందుకు వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా రోడ్డులాగా పనిచేయడానికి ఇలా పోస్తారు. రెండవ కారణం, ఇలా ఇసుక పోయడం ద్వారా రాయకు రాయకు మధ్య ఖాళీ లేకుండా ఉంటుంది. వర్షాకాల సమయంలో వర్షం పడినప్పుడు ఈ ఇసుక అనేది ఇంకా బిగుతుగా మారి ఈ బ్రేక్ వాల్ పాడవకుండా ఉంటుంది. ఇప్పటికే ఇది ఒక రోడ్డులా కనిపిస్తుంది. అదిగో అక్కడ దూరాన వైట్ కలర్లో కనిపిస్తున్నదే సౌత్ బ్రేక్ వాటర్ వాల్. అదిగో అక్కడ నుండి ఇక్కడ వరకు ఉంటుంది. ఇప్పుడు మనం సముద్రం లోపలికి 1 కిలోమీటర్ దూరంలో వచ్చాం. ఇక్కడ నుండి మనం మరికొంత ముందుకు వెళ్దాం. ఇంకొక 500 మీటర్ల దూరం ఉంటుంది. ఈ నార్త్ బ్రేక్ వాటర్ వాల్ మొత్తం పొడవచ్చి 1.5 కిలోమీటర్ల దూరం. ఈ నార్త్ బ్రేక్ వాల్ చివరికి వచ్చే కొద్దీ ఈ భారీ గ్రానైట్ రాళ్లను ఇలా వాల్కి ఇరువైపులా ఎత్తుగా ఉండడం మనం గమనించవచ్చు. ఇప్పుడు నువ్వు చూస్తున్నది నార్త్ బ్రేక్ వాటర్ వాల్కి కుడివైపున. ఇక్కడ చూడు, నీళ్లు ఎంత నిశ్చలంగా ఉన్నాయో, ఏదో ఒక చెరువులాగా ఉన్నట్లు.
అది అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడు, అది సౌత్ బ్రేక్ వాటర్ వాల్. దాని మొత్తం పొడవు వచ్చి 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అది ఇలా ఈ షేప్లో ఉంటుంది. ఇందాక స్టార్టింగ్లో మన మెయిన్ గేట్ దగ్గర నుండి వస్తున్నప్పుడు చూసిన వైట్ కలర్లో ఉన్న ఈ ఎక్సలెంట్ షేప్లో ఉన్న రాళ్ళు ఇవే. ఇవి ఒక్కొక్కటి 16 టన్నుల బరువు ఉంటుంది. ఇంత భారీగా ఉన్న ఈ సిమెంటు కాంక్రీట్ కలిపిన ఈ రాళ్లను ఎంత చక్కగా అమర్చారో చూడవచ్చు, ఏదో ఒక గోడ కట్టినట్టు. ఇప్పుడు ఈ బ్రేక్ వాటర్ వాల్కి ఎడమవైపున ఉన్నాం. ఇటువైపున అల్ల తాకిడి చూడవచ్చు ఎంతలా ఉందో. ఈ ఎక్సలెంట్ షేప్ ఉన్న రాళ్ళు పెద్ద పెద్ద తుఫాన్ల వలన, సునామీల వలన వాలు పాడవకుండా నీటి ఒత్తిడిని తగ్గించడానికి ఇవి ఉపయోగపడతాయి. ఇక్కడ నుండి ఈ పెద్ద పెద్ద గ్రానైట్ రాళ్ళు మరో 6 అడుగులు ఎత్తు ఉన్నాయి. ఇప్పుడు మనం సముద్రంలో 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఈ నార్త్ బ్రేక్ వాటర్ వాల్ మొత్తం పొడవచ్చి 1.5 కిలోమీటర్ల దూరం. అదిగో అక్కడ తెల్లగా కనిపిస్తున్నాయి చూడు, అవి కూడా ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి రాళ్లే. అదంతా సౌత్ బ్రేక్ వాటర్ వాల్. అక్కడి నుండి ఇక్కడికి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. పెద్ద పెద్ద షిప్లు ఇలా లోపలికి వచ్చి అక్కడ బెర్తుల దగ్గరికి వెళ్తాయి. సముద్రం మట్టం నుండి ఇక్కడికి 15 మీటర్ల ఎత్తు ఉంటుంది. ఇలా సముద్రం లోపలికి 100 మీటర్ల వరకు రాళ్లను వేశామని ఇంజనీర్లు చెప్తున్నారు.
ఈ పోర్టు గురించి కొంత సమాచారం. మొట్టమొదటిసారి 2009లో రామాయపట్నంలో పోర్టు నిర్మాణం జరుగుతుంది అని కేంద్రం అప్పట్లో ప్రకటించింది. ఆ తరువాత 2011లో దీనికి బీజం పడింది. అప్పట్లో కేంద్రం దుగ్గిరాజపట్నంలో కానీ ఇక్కడ రామాయపట్నంలో కానీ నిర్మించాలని కేంద్రంలోని నౌకాయాన సంస్థ అనుకుంది. అప్పటి ప్రభుత్వంలో ఉన్న కొంతమంది రాజకీయ నాయకులు నెల్లూరు జిల్లాలోని దుగ్గిరాజపట్నంలో నిర్మించాలని కేంద్రంలో ఒత్తిడిని తీసుకొచ్చారు. అప్పట్లో ఉలవపాడు, గుడ్లూరు మండలాల్లో 5414 ఎకరాల భూమిని, అందులో 1850 ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయని గుర్తించారు. Rights India Technical and Economic Service అనే సంస్థ వాళ్ళు జిల్లాలో పర్యటించి ప్రభుత్వ భూములు గుర్తించి అప్పటి మంత్రి అయినటువంటి సిద్దే రాఘవరావు గారికి ఒక నివేదికనిచ్చారు. రాష్ట్ర విభజన చట్టం ప్రకారం నెల్లూరు జిల్లా దుగ్గిరాజపట్నం వద్ద పోర్టు నిర్మాణం జరుగుతుందని కేంద్రం చెప్పింది. దుగ్గిరాజపట్నంలో కూడా 4000 ఎకరాల వరకు ప్రభుత్వ భూములు ఉన్నాయని గుర్తించారు. కానీ అక్కడ నిర్మించకపోవడానికి చాలా కారణాలే ఉన్నాయి. వాటిల్లో ముఖ్యంగా 3 కారణాల వల్ల అక్కడ నిర్మించడానికి కేంద్రం వెనకాడింది. దుగ్గిరాజపట్నంలో పోర్టు నిర్మిస్తే పులికాడు సరస్సుకి పర్యావరణం వాటిల్లుతుందని, ప్రతి ఏడాది పులికాడు సరస్సుకు ప్రపంచ దేశాల నుండి కొన్ని వేల సంఖ్యలో వలస పక్షులు వస్తాయి. అక్కడ పోర్టు నిర్మాణం జరిగితే తర్వాత కాలంలో వాటి సంఖ్య తగ్గిపోతుందని, అందుచేత అక్కడ నిర్మించడానికి వెనక తగ్గారు. రెండవ కారణం, అక్కడ నిర్మిస్తే పోర్టు నిబంధనల ప్రకారం పోర్టుకి పోర్టుకి 500 కిలోమీటర్ దూరం ఉండాలి. అప్పుడు చెన్నై పోర్టుకి దుగ్గిరాజపట్నం పోర్టుకి దగ్గర అయిపోతుందని అక్కడ నిర్మించకపోవడానికి కూడా ఇంకొక కారణం. ఇంకా మూడవది ముఖ్యమైన కారణం, దుగ్గిరాజపట్నంలో పోర్టు నిర్మిస్తే అక్కడికి దగ్గరగా ఉన్న శ్రీహరికోట అంతరిక్ష పరిశోధన కేంద్రం ఉండడం, రోదసీ నౌకాయానానికి కూడా కొంత సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుందని అక్కడ నిర్మించకుండా నిలిపివేశారు. ఇక్కడ రామాయపట్నంలో పోర్టు నిర్మించడానికి జాతీయ రహదారికి 5 కిలోమీటర్ల దూరం ఉండడం కలిసొచ్చే అంశం. ఇంకా రైల్వే మార్గం కూడా దగ్గరలో ఉండడం ఇక్కడ కలిసొచ్చిన అంశం. బ్రిటిష్ కాలంలో దుగ్గిరాజపట్నాన్ని పోర్టుగా పిలువబడి ఒక వెలుగు వెలిగింది. ఆ తరువాత స్వతంత్రం వచ్చిన తర్వాత అది మరుగున పడిపోయింది. చివరగా ఇక్కడ మన రామాయపట్నంలో పోర్టు నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు నిన్ను బెర్తుల నిర్మాణం జరిగే దగ్గరికి తీసుకువెళ్తాను.